ఆక్వా ప్రియులకు నమస్కారం అండి. నా పేరు అశోక్ భూపతిరాజు. మాది ఒరిజినల్లీ భీమవరం, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాను. నేను నార్మల్గా అథ్లెట్ని. నేను రన్స్, బైక్, స్విమ్, మౌంటైన్స్ అయ్యి క్లైంబ్ చేయడం అన్నీ చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ చేయటానికి నాకు చాలా బలమైన డయట్ కావాలి. అండ్ అందులో aqua diet is a major portion. రొయ్యలు, చేపలు, చికెన్ వాటితో పాటు ఇవి కూడా చాలా ఎక్కువగా తీసుకుంటాను. ఎందుకంటే ఇందులో ఉన్న పోషకాహారాలు చాలా మంచివి, న్యాచురల్గా ఉంటాయి. సీ ఫుడ్ నుంచి వచ్చే పోషకాహారాలలో మనకి క్యాలరీలు చాలా తక్కువ ఉంటాయి, ఫ్యాట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. సో నేను ఏం చెప్తాను అంటే మీ ఆక్వా ప్రియులకి, సో మీరు ఏ సందేహం లేకుండా తప్పకుండా మీ డయట్లో 2-3 సార్లు వారంలో aqua diet, fish and prawns include చేయాలని నేను చెప్తున్నాను మీకు.
అంటే సార్, యాక్చువల్గా చాలామంది ఏంటంటే ఇది మనం ఎక్కువగా తీసుకోవటం వల్ల ప్రాన్ అనేటువంటిది కార్డియాక్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి కొంతమంది అంటారు. పర్టికులర్గా అయితే కార్డియాక్ అరెస్ట్ లేదా స్టంట్ వేసినటువంటి వాళ్ళకైతే తీసుకోకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇది కరెక్టా లేకపోతే అపోహ అండి? ఏంటి మీ ఒపీనియన్ ఏంటండి?
మీకు ఇది చాలా క్లియర్గా చెప్పాలండి, ఇది తప్పకుండా ఒక అపోహ మాత్రమే. ఎందుకు చెప్తున్నానంటే ఒక 100 గ్రాములు మనం చికెన్ తీసుకుందాం, ష్రింప్ తీసుకుందాం, ఫిష్ తీసుకుందాం. 100 గ్రాముల ష్రింప్లో మీకు ప్రోటీన్ ఎంతైతే చికెన్లో వస్తుందో ష్రింప్లో కూడా ఆర్ ప్రాన్స్లో కూడా అంతే ప్రోటీన్ వస్తుంది, దాదాపుగా సమానంగా. ఇంకా దీని అడ్వాంటేజ్లు ఏంటంటే క్యాలరీస్లో మీకు చికెన్లో 3 రెట్లు క్యాలరీలు ఎక్కువ వస్తాయి. 100 గ్రాముల్లో ఇంచుమించుగా రొయ్యల్లో 99 గ్రాములు క్యాలరీస్ ఉంటాయి. అంటే క్యాలరీస్ తక్కువ, ప్రోటీన్ ఎక్కువ. 100 గ్రాముల్లో 24 గ్రాముల ప్రోటీనే ఉంటుంది. అండ్ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే ఫ్యాట్స్. ఫ్యాట్స్ రొయ్యలో చాలా తక్కువ. మీరు మటన్తో కంపేర్ చేసినా చికెన్తో కంపేర్ చేసినా 0.3 గ్రామ్స్ ఫ్యాట్స్ ఉంటాయి. అందులో కూడా సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇంకా తక్కువ. సో మీరు కొలెస్ట్రాల్ అన్నారు. కొలెస్ట్రాల్ ఎందుకు చెప్తారంటే చికెన్ మీద దీనికి కొలెస్ట్రాల్ ఎక్కువే ఉంటుంది. కానీ కొలెస్ట్రాల్ని మనం విడగొట్టినప్పుడు దాన్ని LDL, HDL అని ఉంటుంది. LDL అంటే చెడు కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్. సో మనకి శాచురేటెడ్ ఫ్యాట్స్ తక్కువ ఉండటం వల్ల ఎల్డిఎల్ పెరిగినా కానీ చాలా తక్కువ పెరుగుతుంది. ఎల్డిఎల్లో పెంచడానికి శాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నాయి తింటేనే పెరుగుతుంది. కానీ ఇక్కడ మన పెరిగే కొలెస్ట్రాల్ ఏంటంటే రొయ్య తినడం వల్ల మంచి కొలెస్ట్రాల్, అదేంటంటే హెచ్డిఎల్. సో మీకు రేషియో నిష్పత్తి చూస్తే హెచ్డిఎల్ మీద ఎల్డిఎల్, హెచ్డిఎల్ ఎక్కువ పెరగటం వల్ల it's a good cholesterol. So me blood కొలెస్ట్రాల్లో పెరిగిన కొలెస్ట్రాల్ మంచి కొలెస్ట్రాల్. సో దానివల్ల నష్టం ఏమీ లేదు. మీరు అదే చికెన్ కానీ ఇంకా ఎక్కువ మటన్ కానీ తింటే అందులో ఫ్యాట్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల మీకు హార్ట్ సంబంధమైన ఇష్యూస్ ఎక్కువ పెరగచ్చు. కానీ రొయ్యకి సంబంధించింది కొలెస్ట్రాల్ ఉన్నా కానీ మీకు పెరిగేది గుడ్ కొలెస్ట్రాల్. సో అది కేవలం అపోహ మాత్రమే. సో ఇది నేను చెప్పేది కాదు, మీ అంతటా మీరు పరిశోధన చేసి తెలుసుకోవాల్సిన విషయం.
కల్చర్ కూడా ప్రభావం చూపుతుందా అండి? ఇది వచ్చేటప్పుడు 45 డేస్, అది వచ్చేటప్పటికి 90 డేస్. ఈ కల్చర్ కూడా ప్రభావం కూడా ఉంటుందా ఫీడ్ అది మన ఇంటేక్లో?
తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే మన చికెన్ని మనం ఏం చేస్తామంటే అది వెయిట్ పెరగటం కోసం ఏం పడితే అది హార్మోన్స్ అవి ఇచ్చి ఒక 45 డేస్లో దాన్ని వెయిట్ పెరిగించి దాంట్లో ఫ్యాట్, క్యాలరీస్ అన్నీ ఉపయోగం లేని అన్నాటితోని బల్కప్ చేసి అది కన్జంప్షన్కి వాడతామండి, సప్లిమెంట్స్కి వాడతాం. కానీ రొయ్య ఏంటంటే 90 రోజులు పడుతుంది. దానికి రొయ్య ప్రొడక్షన్ మనకి ఇక్కడ ఏంటి అంటే ఎస్పెషలీ మన కోస్టల్ ఏరియా నుంచి వచ్చే రొయ్యలు అవి ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా గ్రో చేసినాయి. ఒకటి యాంటీబయాటిక్ ఫ్రీ, అది చికెన్లో మనం చెప్పలేం అసలు. 100% all chicken that we eat, నాటుకోళ్ళు తప్ప మిగతా ఏదైనా కానీ యాంటీబయాటిక్స్ ఉంటాయి. ఇది మన ఎక్స్పోర్ట్ క్వాలిటీ కాబట్టి దాన్ని టెస్ట్ చేస్తారు కాబట్టి ఇక్కడ పెరిగిన రొయ్యలు యాంటీబయాటిక్ ఫ్రీ అని 100% మనం చెప్పగలం. ఎందుకంటే ఇక్కడ టెస్ట్ చేస్తారు, చేసిన తర్వాత ఇక్కడ యాంటీబయాటిక్స్ లేనియే అక్కడ పంపుతారు, అక్కడ కూడా టెస్ట్ చేస్తారు. కాబట్టి వెరీ కేర్ఫుల్గా వాటికి ఏమైతే ఫీడ్ చేస్తామో, ఆ తర్వాత హ్యాండ్లింగ్ మెథడ్స్, ఆ తర్వాత క్లీనింగ్ మెథడ్స్ అన్నిటిలోని కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. అదేంటి ఫామ్ నుంచి వచ్చింది. అలా కాకుండా ఇంకా మనకి మార్కెట్లో లభ్యం అయ్యే రొయ్యలు ఎలా ఉంటాయంటే కొన్ని అన్హైజీనిక్ మెథడ్స్ నుంచి వస్తాయి. అవి not only that, మనకి ఏంటి అంటే అవి చాలా రోజులు అలా ఉండటం వల్ల వాటిలో ఆల్రెడీ బ్యాక్టీరియా అయ్యి ఫామ్ అయ్యి మనకి తెలీదు, చూస్తే తెలియదు కానీ బట్ ఆ కన్జంప్షన్ చేసినప్పుడు మనకి ఇష్యూస్ రావచ్చు. సో నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే క్లీన్గా ఫామ్ నుంచి రైజ్ చేసింది ఎక్స్పోర్ట్ క్వాలిటీ ష్రింప్ మీకు లభ్యమైతే తప్పకుండా అవే ప్రిఫర్ చేయాలని నేను చెప్తున్నాను. సో మీరు ఒకటే గమనించాలి, మన ఎక్స్పోర్ట్స్ అయ్యి చూశారు అంటే ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే మీటు అలాంటివి, చికెన్ ఎప్పుడూ మన ఎక్స్పోర్ట్స్ తీసుకోరు. మనకి ఫారెన్ కరెన్సీ, ఫారెన్ రిజర్వ్స్ తీసుకొచ్చేదల్లా shrimp farming. ఎందుకు అంటే ఆ ప్రాక్టీసెస్ మన దగ్గర వెరీ హై క్వాలిటీ. సో ఏమైతే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నామో అంత కేర్ఫుల్గా మనం వాటి మీద శ్రద్ధ పెట్టి చేస్తున్నాం కాబట్టి అవి అంత బాగుంటాయి కాబట్టి అవే వాళ్ళు కొంటున్నారు. మనం అందులో ఒక 5% కూడా ఇక్కడ ప్రొడ్యూస్ అయింది మనం కన్జ్యూమ్ చేయలేకపోతున్నాం. నేనేమంటానంటే I think మనం గవర్నమెంట్స్ నుంచి కూడా మనకి ఆ సపోర్ట్ కావాలి, ఆ నాలెడ్జ్ కావాలి, జనాల్ని ఎడ్యుకేట్ చేయాలి ఈ సీ ఫుడ్ తినటం వల్ల బెనిఫిట్స్. సో దానివల్ల అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. సో మీరు ఒకటి గమనించాలి, మనం పంపించేది ఫారినర్స్ అంత ఎక్కువ కన్జ్యూమ్ చేసి వాళ్ళు హెల్తీగా ఉంటున్నారంటే మనం కూడా అందులోంచి ఎంతో కొంత తెలుసుకుని నేర్చుకుని మన part of the diet along with chicken, ఎగ్స్తో పాటు సీ ఫుడ్ కూడా ఇంక్లూడ్ చేసి వారానికి 2-3 సార్లు తీసుకుంటే అందరికీ మంచిది.
Common mans, not only athletes అండి, క్రీడా స్పోర్ట్స్ మ్యానే కాకుండా కామన్ మ్యాన్ దీన్ని డైట్లో అసలు ఎందుకు చేర్చుకోవాలి, ఇలా దీన్ని చేర్చుకోవడంలో ఉన్నటువంటి ఆరోగ్యమైనటువంటి ప్రయోజనాల గురించి ఒకసారి చెప్పండి.
సో మనం ఇప్పటి వరకు హై ప్రోటీను, లో ఫ్యాట్ గురించి మాట్లాడుకున్నాం, లో క్యాలరీస్. వీటితో పాటు ఈ ప్రాన్స్లో selenium, vitamin B12, magnesium, phosphorus, iron, zinc ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇవి ఉండటం వల్ల మన నార్మల్ మ్యాన్ కామన్ మన డ్యూటీస్ అయ్యి చేసుకోవటానికి, మన హార్మోన్ బ్యాలెన్స్కి, ఎముకల దృఢత్వానికి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. ఈ మినరల్స్ అన్నీ పౌష్టికంగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. సో మనం చికెన్ అవి తినటం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అవి చాలా ఎక్కువ వస్తున్నాయి. ఎక్కువ తినటం వల్ల ఏదైనా మోడరేషన్లో తినాలి మనం. అది కూడా కుక్ చేయటంలో రొయ్య చాలా ఈజీగా కుక్ చేయొచ్చు. మనం బాయిల్ చేయటం కానీ, గ్రిల్ చేయటం కానీ ఆ రకంగా తినటంతో రొయ్యలు చాలా ఆరోగ్యంగా తినొచ్చు. ఆ పద్ధతులను ఉపయోగించుకుని రొయ్యల్ని మీ డైట్లో ఉపయోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే, మీరు గమనించారో లేదో, ఈ మధ్యన అమ్మాయిల్లో 13 ఇయర్స్కి అవ్వాల్సిన మెచ్యురేషన్ అది ప్రీమెచ్యూర్గా అవుతున్నారు. ఎందుకు అంటే మనం తినే ఆహారంలో హార్మోన్స్, యాంటీబయాటిక్స్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటున్నాయి. మెయిన్గా నాన్ వెజ్కి వచ్చేటప్పటికి చికెన్లో ఈ ఇవి రెండు చాలా ఎక్కువగా ఉంటాయి. అదే మీరు నేను చెప్పినట్టు సీ ఫుడ్ కనుక తీసుకుంటే ఈ ష్రింప్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ ష్రింప్లో మాత్రం యాంటీబయాటిక్స్ కానీ హార్మోన్స్ కానీ ఇవి ఏవి ఉండవు. సో ఇది అందరికన్నా ముఖ్యం ఎవరికంటే చిన్నపిల్లలకి మీరు చికెన్ కన్నా సీ ఫుడ్ ఎక్కువ ఉండేటట్టు చూస్తే వాళ్ళకి రావాల్సిన ప్రోటీను వస్తుంది, లో ఫ్యాట్లోని వస్తుంది, తక్కువ క్యాలరీస్లోనే ఉంటుంది, మీకు హార్మోన్స్ యాంటీబయాటిక్స్ అవి లేకుండా ఉంటాయి. దానివల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా ఉంటాయి. సో నేను ఏం చెప్తాను అంటే రెండు రకాలు. ఒకటి పేరెంట్స్ నుంచి ఉండాలి, ఆ హ్యాబిట్స్ పిల్లలకి చెప్పాలి సీ ఫుడ్ ఎక్కువ కన్జ్యూమ్ చేయమని. రెండోది గవర్నమెంట్స్ నుంచి, డాక్టర్స్ నుంచి, అదర్ మినిస్ట్రీస్ నుంచి కూడా ఈ అవేర్నెస్ తీసుకురావాలి మనం. ఇంకో విషయానికి వస్తే మన డైజెస్టిబిలిటీ ఒక బిగ్ ప్రాబ్లం ఈ నాన్ వెజ్లో. మనం చికెన్, మటన్ చాలా అవర్స్ పడుతుంది మనం డైజెస్ట్ అవ్వటానికి. అదే మీరు చేప, రొయ్య చాలా ఈజీగా వితిన్ అవర్స్లో డైజెస్ట్ అయిపోతుంది. ఎస్పెషలీ ఇప్పుడు మన పిల్లలు ఇంత ముందున్నట్టు బాగా బయటికి వెళ్ళి ఆడుకోవటం అవన్నీ చాలా తగ్గినాయి కాబట్టి మీరు ఎంత ఈజీగా డైజెస్ట్ అయ్యి పెడితే అంత మంచిది. సో ఈ విషయంలో చేప, రొయ్య చాలా ఉపయోగపడతాయి. సో ఇన్ని అడ్వాంటేజ్లు ఉండటం వల్ల నేను నా రిక్వెస్ట్ ఏంటంటే తల్లిదండ్రులకి, ఎస్పెషలీ మదర్స్కి, మీ పిల్లలకి ఈ రొయ్య, చేప చిన్న స్నాక్ క్వాంటిటీలో మీరు ఇవ్వగలిగారంటే చాలా బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇవి కుక్ చేయడం కూడా చాలా తొందరగా కుక్ అయిపోతాయి. ఇవి ఫింగర్ ఫుడ్గా కూడా వాడచ్చు. సో మీరు ఆలోచించండి, మీరు ఏదో రకంగా క్రియేటివ్గా చేసి వాళ్ళ స్నాక్స్లో ఈ ష్రింపు, చేప ఉండేటట్టు చూడండి. మీ పిల్లలకి సరైన సీ ఫుడ్ ఇద్దాం అనుకున్నారు, చేపలు, రొయ్యలు, కానీ మీరు వెళ్ళి అది కొనాలి అంటే ఆ మార్కెట్లో చూస్తే మీరు ఏ మంచి దృక్పథంతో వెళ్తారో ఆ ఇంప్రెషన్ మీకు కలగదు. ఎందుకంటే అక్కడ ఈగలు అవన్నీ ఉంటాయి, అమ్మేది కూడా కొంచెం అంత హైజెనిక్గా ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఒక ఆల్టర్నేటివ్ ఏంటి అంటే ఆన్లైన్లో మీరు చూసుకుంటే pond 2 plate అనే కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ గోదావరి ఏరియా నుంచి ఆ రోజే పట్టిన రొయ్యలు శుభ్రం చేసి ఆ నైట్ మన హైదరాబాద్ అలాంటి మెట్రో ఏరియాలకి పంపించి ఆ నెక్స్ట్ రోజే మీకు డెలివర్ చేసే సదుపాయం కల్పించారు. సో ఇవి మీకు డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి, స్మాల్, మీడియం అండ్ లార్జ్ సైజుల్లో. Pond2plate.com అనే 2 అనేది నెంబరు. అలాంటి ఆ వెబ్సైట్కి వెళ్ళి మీరు చూసుకున్నారంటే మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. వెంటనే మీరు హైదరాబాద్లో ఉంటే ఒక 1 అవర్లో మీకు మీ మీ ఇంటికి వస్తాయి. సో ఆలోచించండి, మీరు బయటికి మార్కెట్కి వెళ్ళి అశుభ్రమైన కొనక్కర్లేదు. డైరెక్ట్గా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని pond2plate.comలో ఆర్డర్ చేసుకుని మీ ఇంటి ముందరకే మీకు వస్తాయి. అవి కనుక మీరు డైరెక్ట్గా వచ్చిన వెంటనే మీరు చేయాల్సింది ఏమీ ఉండదు. శుభ్రం చేసింది డైరెక్ట్గా మీ పెనంలో మీరు వేసి బాయిల్ చేసి, ఆర్ మీరు ఏ రకంగా అయితే చేయగలరో అలా చేసి పిల్లలకి మీరు తింటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ముందు చెప్పిన విధంగా pond2plate.com 24/7 ఏ రోజైనా అవైలబుల్గా ఉంటుంది. మీకు ఫ్రెష్ ప్రాన్ హైదరాబాద్లో తీసుకొచ్చాము. సో మీరు ఇది డైరెక్ట్గా కొన్ని మామూలు ఫ్రిడ్జ్లో అయితే 4 రోజుల వరకు ఏమీ అవ్వదు. మీరు కూరగాయలు పెట్టుకునే ఫ్రిడ్జ్లోనే ఉంచవచ్చు, ఎందుకంటే ఇది డైరెక్ట్గా ఫ్రెష్గా తీసుకొచ్చింది. లేదు మీరు ఇంకా ఒక 10 రోజులు మీరు ఊళ్ళో ఉండట్లేదు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వండుకుంటా అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మీకు 1 మంత్ అయినా కానీ దీంట్లో ప్రాబ్లం ఏమీ ఉండదు. సో మీరు పార్టీలకి అయ్యి ముందే ప్లాన్ చేసుకుంటే ముందే ఆర్డర్ చేసుకోండి. లేదు మీకు ఏదో పని వచ్చింది చేయలేము అంటే మీకు ప్రాబ్లం ఏం లేదు. మీరు కూరగాయలు కొన్నట్టు కొనుక్కోవడం, ఒక 4-5 డేస్ తర్వాత అయినా వండుకోవచ్చు. లేదంటే ఇంకా డిలే అవుతుంది అనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ అయినా ప్రాబ్లం ఉండదు. మీరు అన్నీ హోప్ఫుల్లీ నేను చెప్పిన సీ ఫుడ్కి సంబంధించి ఫిష్ అయినా ప్రాన్ అయినా అన్నీ బాగా విన్నారు. మీకు ఉన్న అపోహలు దీనివల్ల తొలగిపోతాయని కోరుకుంటున్నాను. నేను చెప్పింది వినకుండా మీరు కూడా మీ రీసెర్చ్ చేసుకోండి. ఇందులో నేను చెప్పిన దాంట్లో ఒక్క పర్సెంట్ కూడా తప్పు ఉండదు. అందరూ ఆరోగ్యంగా వాళ్ళ డయట్స్లో ఇవి ఇంక్లూడ్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.